ఎన్నికలు అయిపోయాయి, ప్రచారాలు ముగిశాయి, ఫలితాలు రావడమే తరువాయి. అవొచ్చే వరకు చూస్తూ కూర్చోవడం తప్ప చేసేదేమీ లేదు. మరి ఈ లెక్కన బాలయ్య కొత్త సినిమా షూటింగ్ ముచ్చట్లేంటి? ఎన్నికలకు ముందు ఆగిన షూటింగ్కు మళ్లీ రెక్కలొచ్చేదెప్పుడు? బాలయ్య మళ్లీ మొహానికి రంగేసుకునేదెప్పుడు? N B K one nought nine shooting పై స్పెషల్ స్టోరీ.
కొన్ని రోజులుగా రాజకీయాలతోనే బిజీగా ఉన్నారు బాలకృష్ణ. ఫిబ్రవరి వరకు నాన్ స్టాప్ గా బాబీ సినిమాతో బిజీగా ఉన్న ఎన్బీకే మార్చి నుంచి మాత్రం పూర్తిగా పాలిటిక్స్ కే పరిమితమైపోయారు. అటు పార్టీ ప్రచారంతో పాటు సొంత నియోజకవర్గం కోసం కూడా సమయం కేటాయించారు బాలయ్య. భారీ గ్యాప్ తర్వాత మళ్లీ సినిమాల వైపు వచ్చేస్తున్నారు ఈయన. ఎన్నికలకు ముందే బాబీ సినిమా షూటింగ్ సగానికి పైగా పూర్తయిపోయింది. టీజర్ కూడా విడుదల చేశారు దర్శక నిర్మాతలు. దానికి కూడా అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ఎయిటీస్ నేపథ్యంలో సాగే మాఫియా బ్యాక్డ్రాప్ సినిమా ఇది. మరోసారి పవర్ఫుల్ పాత్రలో కనిపిస్తున్నారు బాలయ్య. తాజాగా ఈ చిత్ర కొత్త షెడ్యూల్ పై క్లారిటీ వచ్చేసింది. ఎన్నికల ఫలితాలకి ముందే సెట్ కి రానున్నారు బాలయ్య. మే చివరి వారంలో బాబీ సినిమా సెట్లో అడుగుపెట్టనున్నారు బాలయ్య. ఆ తర్వాత వారం రోజులకే ఎన్నికల ఫలితాలు రానున్నాయి. ఆ వచ్చిన తర్వాత మూడు నాలుగు రోజుల షార్ట్ బ్రేక్ తీసుకుని వెంటనే మళ్లీ సెట్లో జాయిన్ కానున్నారు. అన్నీ కుదిరితే దసరాకు సినిమా విడుదల చేయాలని కూడా చూస్తున్నారు. మొత్తానికి రియల్ షో అయిపోయింది. ఇప్పుడు రియల్ షో మొదలు కానుందన్నమాట.